ఏంటో నా ఛానల్లో views చూస్తే నవ్వాలో ఏడవాలో నాకైతే అర్థం కావడం లేదు. సో కొన్ని రోజులు వీడియోస్ పెట్టాలనిపిస్తుంది, కొన్ని రోజులు ఆపేద్దాం అనిపిస్తుంది. మిక్స్డ్ ఎమోషన్స్గా ఉందన్నమాట. సో views వచ్చేసి మరీ దారుణంగా పడిపోయాయి. సో చాలా రోజులు వీడియో పెట్టని దానికో ఏమో తెలీదు. సో చూడాలి నా ఛానల్ నేను ఎలా గ్రో చేసుకుంటానో నాకైతే అర్థం కాలేదు కానీ సో ట్రై చేస్తాను నా వల్ల అయినంత. లేదు గివప్ ఇవ్వాలి అనే ఒక సిచ్యువేషన్ వస్తే మీకైతే చెప్తాను. సో నేను ఇప్పట్లో గివప్ అయితే ఇవ్వను, చూడాలి views పెంచుకుందాము అనుకుంటున్నాను. సో ఇంకా కొన్ని రోజులు వీడియోస్ కొన్ని రోజులు లేట్గా పెట్టినా కొంచెం మంచి వీడియోస్ పెడదామని ట్రై చేస్తానండి. సో నా ఛానల్లో ఇన్ని రోజులు సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thank you. Next videos మంచి కంటెంట్ మంచి వీడియోస్తో మళ్ళీ వస్తాను. మంచి అంటే ఎలా అంటే మీకు మంచిగా యూజ్ అయ్యే వీడియోస్తో చేద్దాం అనుకుంటున్నాను. మీకు ఒకవేళ ఏదైనా సజెషన్స్ ఉంటే సజెషన్స్ ఇవ్వండి. బాయ్.